Happy Horse Films production number 1 Pailam Pilaga movie trailer launch.
ఏం లేదయ్యా, గుట్టను 5 మీటర్లు అటువైపు మూవ్ చేయి.
So Pailam Pilaga trailer చాలా బాగుందండి. నాకు యాక్చువల్లీ దీంట్లో చాలామంది ఫేవరెట్స్ ఉన్నారు. Especially to start with Anand garu, Anand Gurram, director of the film. I'm a fan of him. అంటే ఆయన రాసిన కొన్ని పాటలకి నేను ఒక పెద్ద ఫ్యాన్ని. ఆయనకు కూడా తెలియదు ఆ విషయం. వెరీ రీసెంట్గా మేము కలిసే వరకు కూడా ఆయనకు కూడా తెలియదు.
Thank you.
ఆయన రాసిన ఎర్రినా గొర్రెవో అనే పాట నేను కొన్ని బహుశా వేల సార్లు విని ఉంటాను. నేను ఇక్కడ కారెక్కగానే మొదలయ్యే ఫస్ట్ పాట అదే అనమాట. సో అటువంటి థాట్ ప్రాసెస్ ఉన్న ఆనంద్ గారు ఫిలిం తీయటం, ఫస్ట్ ఫిలిం కదా?
First film, first film.
Yeah. So ఆయన మొదటి సినిమా చాలా పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. ట్రైలర్లో చూస్తున్నాను, ఆయన థాట్ ప్రాసెస్ క్లియర్గా కనిపిస్తుంది. అండ్ I think audience అందరికీ, ఎస్పెషల్లీ యూత్కి బాగా అట్రాక్టివ్ ఫిలిం లాగా అనిపిస్తుంది నాకు ట్రైలర్ చూస్తుంటే. అండ్ యా, పావనితో నేను ఇంతకుముందు వర్క్ చేశాను. అంటే ఇది కొంచెం ఎగ్జాజరేషన్లా ఉంటుంది కానీ she is one of the best actresses in Tollywood of her age group. So and I'm also నేను వర్క్ చేశాను కాబట్టి అటెస్టేషన్ <laughs> ఇస్తున్నా. So and she also gorgeous, our own Telugu girl. So and తను చాలా, she looks beautiful in the film. So finally Sai Teja, congratulations and all the best.
Thank you, thank you,
I think we got another great talent in Tollywood.
thank you, thank you, thank you sir.
Yeah, and also Happy Horse ఫిల్మ్స్కి కూడా ఆల్ the best అండి. ప్రొడ్యూసర్ గారికి all the best. Sonu, so he's AD and an actor in this film it seems.
Yeah sir.
All the best to you also. So yeah, and also ఈ ఫిల్మ్కి మ్యూజిక్ డైరెక్టర్ యశ్వంత్ నాగ్, నా one of my most favourite composers in Tollywood. అలాగే తెలుగు ఇండిపెండెంట్ మ్యూజిక్లో మీకు అందరికీ చౌరస్తా కనుక తెలుసుంటే he's the lead singer and also composer in Chaurasta. మనం చాలా songs we enjoyed his independent music. And also ఈయన యశ్వంత్ నాగ్ ఇప్పుడు ఫిల్మ్స్లో కూడా వచ్చారు రీసెంట్గా. I think Pavani కూడా యాక్ట్ చేసింది ఆ ఫిల్మ్లో, పరేషాన్ అని వండర్ఫుల్ ఆల్బమ్ అది. I think ఈ ఫిల్మ్లో కూడా సూడు సూడు అనే సాంగ్ యాక్చువల్లీ చాలా బాగుందండి. అంటే కంపోజర్ ఇమ్మీడియట్గా హుక్ అయ్యేటట్టు ఉంది అది.
అవునవును.
యా, సో I think దీంట్లో కూడా చాలా మంచి సాంగ్స్ ఉన్నట్టు అనిపిస్తున్నాయి నాకు ట్రైలర్ చూస్తే. అండ్ ఆల్సో నేను చెప్పిన ఆనంద్ గారి సాంగ్ ఏదైతే నేను రోజు వింటాననే సాంగ్ ఉందో దానికి కూడా యశ్వంతే కంపోజర్ కాబట్టి I think this album is going to be a huge hit. Happy Horse Films వాళ్ళ first production Pailam Pilaga tremendous hit అవ్వాలి, చాలా సక్సెస్ఫుల్ ఫిల్మ్ అవ్వాలి, not only commercially but also audience అందరి మెప్పు పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And all the best to all my favourites.
Thank you.
So Pailam Pilaga film September 20th release అవుతుంది. అందరూ కూడా థియేటర్స్కి వచ్చి ఫిల్మ్ చూసి ఎంజాయ్ చేసి ఈ ఫిల్మ్ని పెద్ద సక్సెస్ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Also don't miss it in theatres, ఎందుకంటే ఇటువంటి ఫిల్మ్స్ థియేటర్స్లో మిస్ అయిన తర్వాత ఆ ఎక్స్పీరియన్స్ మళ్ళీ మీరు టీవీలో పొందలేరు. ఒక ఊరు నేపథ్యంలో జరిగేటువంటి సినిమాలు, ఆ కమ్యూనిటీ ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ కూర్చుని ఒక ఊర్లో కథ చూస్తున్నప్పుడు ఆ వచ్చేటువంటి ఎక్స్పీరియన్స్ టీవీలో వచ్చిన తర్వాత సోఫాలో కూర్చుని చూస్తే రాదు. I request all the audience to please go to the theatres and watch Pailam Pilaga.